భారత ప్రధాని నరేంద్ర మోదీ జన్మదినం సందర్భంగా నెల్లూరు జిల్లా ఉదయగిరి వింజమూరు మండలంలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ సేవ ద్వారా రాములు నిర్మించిన ఇంటి ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. స్థానిక ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఆధ్వర్యంలో కూటమి నాయకుల సమక్షంలో వింజమూరు మండలంలోని బొమ్మరాజు చెరువు గ్రామంలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ సేవా పథకం కింద రాములు నిర్మించిన ఇంటిని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ప్రారంభించారు. ఈ సందర్భంగా కాకర్ల మాట్లాడారు. ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో దేశం మరింత అభివృద్ధి చెందాలని, కీర్తి ప్రతిష్టలు మరింత పెరగాలని, అందరి ఆశీస్సులు నిండుగా ఉండాలని ఆయన ప్రార్థిస్తున్నట్లు పేర్కొన్నారు. అలాగే ప్రపంచ దేశాలలో నరేంద్ర మోదీకి గౌరవం పెరిగిందని, ఆర్థిక వ్యవస్థ మెరుగుపడిందని, మరింత మెరుగుపడాలని ఆశిస్తున్నట్లు తెలిపారు. ప్రధానమంత్రి సబ్కా వికాస్ ద్వారా ప్రతి నిరుపేదకు ఇంటిని నిర్మించాలన్నదే ప్రభుత్వ లక్ష్యమన్నారు. వింజమూరు మండలంలో నాలుగు వందల పదహారు ఇళ్లు మంజూరు చేయడం జరిగిందని, అవన్నీ కూడా వివిధ దశల నిర్మాణంలో ఉన్నాయని, రానున్న ఏడాదిలోపు నిర్మాణంలో ఉన్న ఇళ్లు అన్ని కూడా పూర్తి చేయాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ గొంగటి రఘునాథరెడ్డి, బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జి కదిరి రంగారావు, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు పులిచెర్ల వెంకటనారాయణ, మండల అధ్యక్షులు డేగ మధు యాదవ్, టీడీపీ జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శి Challa Venkateswarlu, housing D E Prasad, housing A E work inspector తదితరులు ఉన్నారు.
కుటుంబాలకి మన వింజమూరులో ఎన్ని ఉన్నాయి? అన్ని మండలాలు ఉన్నాయా?
వింజమూరులో అన్ని మండలాలు.
ఓకే. మరి మన మన మండల కన్వీనర్లు వాళ్ళకి చెప్తే తలా అందరూ తలా ఒక ఇల్లు ఓపెన్ చేస్తారు కదా, పాంప్లెట్ ఇస్తే అంతే కదా.
పాంప్లెట్ ఇస్తాం సార్.
అసలు ఏ ఓపెనింగే చెప్పలేదు సార్.
ఈరోజు ఈరోజు లాంచింగ్ సార్.
సూపర్. అప్పుడెప్పుడే వేసుకొని ఉంటామా? రైట్, అట్టే ఉండండి, అట్టే ఉండండి ఫోటో.
రాజు, ఇది డౌన్ చేసుకో.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
అబ్బా అట్టే అబ్బా.
ఓకేనా? వాళ్ళ హస్బెండ్.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ఈ ఎక్కడయ్యారా?
ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపాత్మానం పాపకర్మాణం పాప
అన్న అందరూ ఒకసారి చూడండి అన్న.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున మనం ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గంలో వింజమూరు మండలంలో బొమ్మరాజు చెరువు గ్రామంలో ఉన్నాము. ఈ గ్రామంలో మన ప్రధానమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నరేంద్ర జీ మోడీ గారు బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవడం జరుగుతూ ఉంది. డెబ్బై ఐదవ బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఇక్కడ అందరూ కూడా మన బీజేపీ నాయకులు ఉన్నారు. నారాయణ రెడ్డి గారు కానీ, రంగారావు గారు కానీ, తర్వాత మన మధు కానీ, మిగతా వాళ్ళందరూ నాయకులు, బీజేపీ నాయకులు, అలాగే మన టీడీపీ ఉమ్మడి ఉమ్మడి కూటమి టీడీపీ రఘునాథ్ రెడ్డి గారు కన్వీనర్ కానీ అందరూ సమక్షంలో మనం నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదవ బర్త్డే వేడుకలు చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ వారు ఆయురారోగ్యాలతో ఉండాలని, వారి నాయకత్వంలో దేశం ఇంకా అభివృద్ధి చెందాలని, దాదాపుగా పక్క దేశాల్లో నేను అమెరికాలో ఉన్నప్పుడు కానీ, తర్వాత ఇతర దేశాల నుంచి కానీ ఎంతో గౌరవం వచ్చింది భారతదేశానికి. వారి వారి నాయకత్వంలో ఎన్నో ఇతర దేశాలతోటి సంబంధాలు మెరుగుపడ్డాయి. ఇతర దేశాలతో ఇంతకుముందు లేని సంబంధాలు కూడా వాళ్ళు ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. వారి మీద గౌరవం పెరిగింది. ప్రపంచం దూసుకెళ్తా ఉంది. దానితో పాటు మన ఆర్థిక వ్యవస్థ కూడా, భారతదేశ ఆర్థిక వ్యవస్థను కూడా మెరుగుపరిచి ఆయన ముందుకు తీసుకెళ్తా ఉన్నారు ఆ నాయకత్వంలో. రాబోయే రోజుల్లో మంచి ఉజ్వల భవిష్యత్తు ఉంది భారతదేశానికి. డెవలప్మెంట్ వైపు పరుగులు తీస్తూ ఉన్నాము. అలాగే ప్రధానమంత్రి సబ్కా సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే దాని కింద ప్రధానమంత్రి ఆవాస యోజన పథకం ద్వారా మనకు నిరుపేదలకి రెండు వేల రెండు వందల తొంభై ఏడు ఇళ్ళు శాంక్షన్ చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో, గత బీజేపీ ప్రభుత్వంలో రెండు వేల రెండు వందల తొంభై ఏడు ఇళ్ళు శాంక్షన్ చేయడం జరిగింది. వాటిలో నాలుగు వందల పదహారు ఇళ్ళు వింజమూరు మండలంలో ఉన్నాయి. వీటిలో మొత్తం మీద ఉదయగిరి నియోజకవర్గంలో నూట అరవై ఏడు ఇళ్ళు మాత్రం కంప్లీట్ చేయడం జరిగింది. మిగతా హౌసెస్ అన్నీ త్వరితగతిన యుద్ధ ప్రాతిపదికన కంప్లీట్ చేయడం జరుగుతూ ఉంది. రాబోయే ఎంత ఒక సంవత్సరం రోజుల్లో మనకు సంవత్సరం రోజులు ఈ హౌస్లన్నీ కంప్లీట్ చేసుకోవడం జరుగుతూ ఉంది. తర్వాత మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కూడా ఇంకొక స్కీమ్ కూడా అనౌన్స్ చేయబోతా ఉన్నారు. దాని మీద కూడా ఇళ్ళు చాలా కొన్ని వేల ఇళ్ళే అవి మనకు ఉదయగిరి నియోజకవర్గంలో రాబోతా ఉన్నాయి. ప్రతి పేదకి ఏ ఏ నిరుపేద కూడా ఇల్లు లేకుండా చేసేది చేసే మార్గం వైపు మనం వెళ్తా ఉన్నాము. రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో కూడా ప్రతి నిరుపేదని ఆదుకోవడం జరుగుతూ ఉంది. ప్రతి నిరుపేదకి కూడా ఇల్లు కట్టించడం జరుగుతూ.